జై గురుదత్త. అందరికీ నమస్కారం అండి. శ్రీ గురు చరిత్రలో ఏ అధ్యాయం చదివితే పాపం పోతుంది అని అడుగుతున్నారు కదా అండి. మనం శ్రీ గురు చరిత్రలోని 52 అధ్యాయాలు చదువుకోవడం చాలా మంచిది. సప్తాహ పారాయణం చేసుకోవడం కూడా చాలా మంచిది అండి. అలా కాదు, మాకు ఎక్కువ సమస్యలు ఉన్నాయి అనుకునేవారు, అలాగే మా సమస్యను బట్టి ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుకుంటాము అనుకునే వారి గురించి ఈరోజు మనం మన వీడియోలో Sri Gurucharitra 52 అధ్యాయాలలో ఏ అధ్యాయం చదివితే దత్త అనుగ్రహం కలుగుతుంది, అలాగే ఏ అధ్యాయాలు చదివితే మన సమస్యల నుండి బయటపడతామో తెలుసుకుందామండి. ఆ అధ్యాయాల వివరాలు మీకు చెప్తాను. మీ సమస్యను బట్టి మీరు ఏ అధ్యాయం చదవాలి అనుకుంటున్నారో ఆ అధ్యాయం మీరు చదువుకోండి, ప్రతిరోజు పారాయణ చేసుకోండి. ఇక అధ్యాయాల వివరములు తెలుసుకుందాము. Sri Gurucharitra 52 అధ్యాయాలలో అధ్యాయపరంగా ఏ అధ్యాయం చదువుకుంటే మనకి ఏ సమస్య తీరుతుందో ఇప్పుడు చెప్తానండి. 1వ అధ్యాయం చదువుకుంటే శ్రీ దత్తరూపులైన మహాత్ముల దర్శన ప్రాప్తి కలుగుతుంది. 2వ అధ్యాయం చదువుకుంటే గురుభక్తి దృఢపడుట కొరకు, ఆధ్యాత్మిక అభ్యున్నతి కొరకు, కలి ప్రభావం మనపై పడకుండా ఉండుట కొరకు. ఇక 3వ అధ్యాయం చదువుకుంటే ఎవ్వరి కోపమునకు గురి కాకుండుటకై మరియు స్వకీయ శీల రక్షణ కొరకు. 4వ అధ్యాయము దత్తదేవుని కృప పొందుటకు. 5వ అధ్యాయము యోగ్యులు బుద్ధిమంతులైన సంతానం కొరకు. 6, 7వ అధ్యాయాలు చదువుకుంటే ఘోర పాప నిర్మూలన కొరకు, శాప విముక్తి కొరకు మరియు రోగ విముక్తి కొరకు. 8వ అధ్యాయము ఉత్తమమైన ఉత్తర జన్మ లభించుట కొరకు. 9వ అధ్యాయము భోగభాగ్యములు సంపద కొరకు. 10వ అధ్యాయము వ్యాపారాభివృద్ధి కొరకు. ఇక 11, 12వ అధ్యాయాలు సుపుత్ర ప్రాప్తి కొరకు. 13వ అధ్యాయము కడుపు నొప్పి నివారణ కొరకు. 14వ అధ్యాయము అధికారుల అనుకూలత కొరకు. 15, 16వ అధ్యాయాలు తీర్థయాత్ర ఫలితం కొరకు. 17వ అధ్యాయము విద్యాప్రాప్తి కొరకు.
18వ అధ్యాయము పేదరిక నిర్మూలన కొరకు. 19వ అధ్యాయము శ్రీగురు నిజతత్వ ప్రాప్తి కొరకు. 20, 21వ అధ్యాయాలు రుణ విముక్తి కొరకు. 22, 23వ అధ్యాయాలు దారిద్ర్య నిర్మూలన కొరకు. 24వ అధ్యాయం నుండి 28వ అధ్యాయం వరకు అహంకార నిర్మూలన కొరకు. 29వ అధ్యాయము భస్మ మహత్యం తెలియుట కొరకు. 30 నుండి 34వ అధ్యాయం వరకు చదువుకుంటే అపమృత్యు భయం తొలగుట కొరకు. 35వ అధ్యాయం స్త్రీ సౌభాగ్యం కొరకు. 36, 37వ అధ్యాయాలు సదాచార నియమములు తెలియుటకు, సందేహ నివృత్తి కొరకు. 38వ అధ్యాయము అక్షయ సంపదల కొరకు. 39వ అధ్యాయము గొడ్రాలకు సంతాన ప్రాప్తి కొరకు. 41 నుండి 42వ అధ్యాయం వరకు రోగ నివారణ కొరకు, గురుభక్తి దృఢపడుట కొరకు. 43వ అధ్యాయము పోగొట్టుకున్న సంపదలు తిరిగి పొందుటకు. 44వ అధ్యాయము క్షేత్రయాత్ర భాగ్యం కొరకు. 45, 46వ అధ్యాయాలు రోగ నివారణ కొరకు. 47వ అధ్యాయము గురు మహిమ తెలియుట కొరకు. 48వ అధ్యాయము చదువుకుంటే సస్య సమృద్ధి వృద్ధి అవుతుంది. 49వ అధ్యాయము గాణగాపుర తీర్థ మహిమ తెలియుట కొరకు. 50, 51 గురుకృప ప్రాప్తి కొరకు. జై గురుదత్త. సర్వం దత్తార్పణమస్తు. విన్నారు కదా అండి, మీ సమస్యను బట్టి ఏ అధ్యాయం చదువుకోవాలో ఆ అధ్యాయం మీరు చదువుకుని మీ సమస్యల నుంచి బయటపడండి. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి దివ్య శ్రీచరణములు గట్టిగా పట్టుకోండి. స్వామివారి అనుగ్రహం పొందండి. జై గురుదత్త.